Welcome back to Six of Wands. ఈరోజు రీడింగ్లో అసలు మీ ఎనర్జీస్ ఎంతవరకు మ్యాచ్ అవుతున్నాయి అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడవచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. Okay, so personal readings, reunion remedies, crystals, bracelets, crystal pendants ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. అండ్ క్రిస్టల్స్ బ్రేస్లెట్స్ పైన 50% ఆఫర్ అయితే ఉంది దసరా వరకు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అసలు? ఓకే, లైఫ్లో మూవింగ్ ఫార్వర్డ్ కోసం ఆలోచిస్తున్నారు. ఫార్వర్డ్ మూమెంట్ కోసం మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. మేష, సింహ, ధనుసు రాశుల వాళ్ళు అయి ఉండొచ్చు మీ పర్సన్. అండ్ మీ పర్సన్ ఒక క్విక్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు regarding that communication and separation. Communication రాబోతుంది చాలా ఫాస్ట్గా. Okay, and coming with proposal. ప్రపోజల్తో మీ ముందుకు వస్తున్నారు త్వరలో. తన లవ్ని, తన ఎక్స్ప్రెషన్స్ అన్నిటినీ కూడా, తన ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లాన్స్ అన్నిటినీ కూడా మీతో చెప్తారు త్వరలో. Six of coins, giving and receiving. Okay, sharing wealth అనమాట. అంటే గివింగ్ అండ్ రిసీవింగ్ మనీ అయి ఉండొచ్చు, గిఫ్ట్స్ అయి ఉండొచ్చు. This may be physical gift. Queen of swords, తులారాశి. So ఇక్కడ క్లియర్ బౌండరీస్ అయితే పెట్టుకున్నారు మీ పర్సన్ ప్రజెంట్. బట్ ఈ బౌండరీస్ అన్నీ కూడా ఇప్పుడు చెరిపేసుకుని మీ దగ్గరికి వస్తారు. డైరెక్ట్ కమ్యూనికేషన్ చేస్తారు విత్ క్లియర్ మైండ్. అంటే చాలామంది డైలమాలో ఉండిపోయారు, అసలు మీ రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి, ఎంతవరకు వచ్చింది, అసలు ఆ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుందా, ఇంకా వెయిట్ చేయాలా, డ్రాప్ అయిపోవాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, ఇవన్నీ కూడా మీ పర్సన్ కోసం మీరు పడుతున్న, మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నమాట. సో ఎనీహౌ మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికైతే ప్లాన్స్ ఉన్నాయి, ఫ్యూచర్ ప్లాన్స్ విత్ ప్రపోజల్ మీ పర్సన్ వస్తారు. బట్ ఎందుకు రావడం లేదు అని అంటే రీజన్ ఇది ఏంటి అని అంటే బర్డెన్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీ పర్సన్కి. ధనుష్ రాశి energy, Ten of swords, Ten of wands, sorry, strong fire energy. So extra responsibilities అంటే మనీ రిలేటెడ్ ఉన్నాయి. సో ఆ రెస్పాన్సిబిలిటీస్లో మిమ్మల్ని, తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నిటిలో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తారు.
గ్రాడ్యువల్గా మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పరిచయం చేస్తారు. బట్ here మీ పర్సన్కి ఒక క్లోజ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్రెండ్తో అన్నీ షేర్ చేసుకుంటున్నారు. సో ఆ ఫ్రెండ్కి మీ పిక్స్ చూపించారు, మీకోసం అన్ని విషయాలు చెప్పారు. అండ్ ఆ పర్సన్, మీ పర్సన్, ఆ ఫ్రెండ్ కూడా మీ పర్సన్కి మీకు ఫేవరబుల్గా ఒపీనియన్ చెప్పారు. ఓకే, సో అలా చెప్పినప్పుడు మీ పర్సన్కి ఇంకా ఈ ఓల్డ్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో తన లైఫ్లో టాక్సిక్ రిలేషన్స్, ఆ స్ట్రగుల్స్ అన్నీ కూడా వదిలేయాలి అని డిసైడ్ అయ్యి మీ వైపు రావడానికి 100% డిసైడ్ అయ్యారు. అండ్ విత్ ఎంపరర్ ఎనర్జీ మీ దగ్గరికి వస్తున్నారు. ఒక ఫాదర్లీ ఫిగర్ లాగా తనకున్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ తన చేతిలోకి తీసుకున్నారు. అండ్ డిసిప్లిన్డ్గా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికైతే డిసైడ్ అయ్యారు. అండ్ సాక్రిఫైస్ చేశారు చాలా మటుకు. చాలా రెస్పాన్సిబిలిటీస్ అండ్ చాలా రిలేషన్షిప్స్ సాక్రిఫైస్ చేశారు. స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ. మీరు వాటర్ ఎనర్జీ అంటే వాటర్ సైన్తో కనుక డీల్ చేస్తున్నట్టయితే ఆ పర్సన్ చాలా విషయాల్లో తను సాక్రిఫైస్ చేశారనమాట. అంటే కొన్ని రిలేషన్స్ వదిలేసుకున్నారు అండ్ కొన్ని స్టార్ట్ చేశారు. డిసగ్రిమెంట్స్ అయితే చూస్తున్నారు. కుంభరాశి ఎనర్జీ. డిసగ్రిమెంట్స్ అండ్ డిబేట్స్ వాళ్ళ ఫ్యామిలీలో జరుగుతున్నాయి ఇంకా. King of swords, truthful and honest person me person, and leadership qualities ఉన్న పర్సన్. మెంటల్ క్లారిటీ ఇస్తారు త్వరలో మీకు. మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నారో, ఏదైతే న్యూస్ మీరు వినాలని చూస్తున్నారో దానికోసం మెంటల్ క్లారిటీ అనేది వస్తుంది మీకు. హార్డ్ వర్క్ చేస్తున్నారు both financial problems and relationship problems clear చేసుకోవడానికి. And seven of coins. Seven of coins ఇది ఒక లాంగ్ టర్మ్ వ్యూ. ఓకే, అందుకే సీడ్స్ వేశారు. Sustainable results. Okay, so తను కావాలనుకున్న అది ఏదైతే ఉందో తన మైండ్లో, తను మేనిఫెస్ట్ చేసుకుంటుంది ఏదో, తను ఇంకా స్ట్రాంగ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు అది వర్కౌట్ అవ్వడానికి. అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి. కొంతమంది విషయంలో caste, religion and age difference ఉంది. సో అవన్నీ కూడా మీరు కన్సిడర్ చేయకుండా ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయాలి అని కూడా అనుకుంటున్నారు మీ పర్సన్, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే, So behind the deck Temperance. పేషెన్స్తో ఉండమని చెప్తుంది యూనివర్స్ మీకు, అండ్ ఏంజల్స్ కూడా అదే గైడ్ చేస్తున్నారు. So wait for divine timing అని చెప్తున్నారు. Yes, 10 of coins, family, home, bliss and kids. Okay, so me person మీ దగ్గరికి వచ్చేది ఈ రిలేషన్తో, ఈ ప్రపోజల్తో. ఓకే, మనకి ఇక్కడ ఆల్రెడీ ఒక కార్డ్ వచ్చింది, ప్రపోజల్ అండ్ మ్యారేజ్. సో ఈ ఇంటెన్షన్స్తో వస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి. ఆల్ రైట్, సో నెక్స్ట్ ఏంటి in terms of relationship and in terms of intentions? Me person intentions ఏంటి అసలు? అంటే ఇది long term relationship or just time pass? Me person intentions ఏంటి? Yes, Queen of Swords, clear minded person, ఒక మంచి ఇంటెన్షన్ తోటే వస్తున్నారు మీ దగ్గరికి. Okay, King of Swords and Queen of Swords, double clarity వచ్చింది మనకి. ఇక్కడ కూడా క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఓకే, సో తులారాశి ఎనర్జీ ఇది. ఒక జడ్జ్మెంట్ వస్తుంది మీ రిలేషన్షిప్కి, and justice, independent and clear boundaries. మీరు కోల్డ్నెస్లో ఉండిపోయారు. అంటే మీరు మీ పర్సన్ మీకు ఏ విషయం చెప్పకుండా మిమ్మల్ని సడన్గా బ్లాక్ చేయటం అవన్నీ చేయటం వల్ల మీరు ఏది డిసైడ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండిపోయారు. బట్ ఇప్పుడు అన్ని విషయాలకి క్లారిటీ అయితే వస్తుంది. బట్ మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయడానికి ఎప్పుడైతే రెడీగా ఉంటారో అప్పుడే మీ ముందుకు వస్తారు. సడన్గా మీ ముందుకు వచ్చి నుంచుంటారు. సడన్లీ మీ డోర్ ముందు నుంచుంటారు వచ్చి. మీరు నమ్మలేరు అసలు, ఇది నిజమేనా అనిపిస్తుంది మీకు. And Page of Swords, constantly me social media పైన, సోషల్ మీడియా అకౌంట్స్ పైన స్పైయింగ్ జరుగుతుంది. మీ పర్సనే చేస్తున్నారు with fake accounts. Seven of Wands. Seven of Wands అంటే ఇక్కడ మనకి మీ పర్సన్ చాలా తన రిలేషన్షిప్కి తనకి చాలా వాల్యూ ఇచ్చుకుంటున్నారు. అండ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు తనకి తాను సపోర్ట్ చేసుకోవాలి అని డిసైడ్ అయ్యారు. Standing up for yourself.
Reconciliation card. Okay, me person ఇలా తన పాస్ట్ రిలేషన్స్ని వదిలేసి ఇలా మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. ఓకే, సో ఇది మనకి 2 టైమ్స్ వస్తుంది. ఎవ్రీ రీడింగ్లో మనకి కార్డ్స్ వస్తున్నాయి. Six of Cups, reunion cards. Okay okay, so me person ఇప్పుడు మిమ్మల్ని అసలు ఎన్ని రోజుల్లో కలుస్తారు అనేది చూద్దాం. మీ పర్సన్ అసలు మిమ్మల్ని ఎన్ని రోజుల్లో కలుస్తారు అనేది చూద్దాం. మీ పర్సన్ అసలు మిమ్మల్ని ఎన్ని రోజుల్లో కలుస్తారు అనేది చూద్దాం. Okay, 3 days, 3 weeks or 3 months. Near ఫ్యూచర్లో ఒక సెలబ్రేషన్ కూడా జరగబోతుంది మీ లైఫ్లో. Okay, Emperor again 2 cards, Emperor cards. ఒక ఫాదర్లీ ఫిగర్. ఈ ఎంపరర్ ఇంకొక విషయం కూడా చెప్తుంది మనకి, ఏంటి అని అంటే మీ పర్సన్ సైడ్ నుంచి ఒక ఫాదర్లీ ఫిగర్ are me side నుంచి ఒక ఫాదర్లీ ఫిగర్ మీ రిలేషన్షిప్కి అడ్డు రావచ్చు. మీతో ఆర్గ్యుమెంట్స్ చేయొచ్చు, డిసగ్రిమెంట్స్ జరగచ్చు మీ ఫాదర్కి మీకు మధ్య, are me person ఫాదర్కి మీకు మధ్య, are me person ఫాదర్కి అండ్ మీ పర్సన్కి మధ్య. సో అలాంటి డిబేట్స్ ఏవో జరగబోతున్నాయి. Yes, juggling energies. మీ పర్సన్ ఇంకా జగ్లింగ్లో ఉన్నారు, కొన్ని రిలేషన్షిప్ రిలేటెడ్ అండ్ కొన్ని problem related. Four of Cups. చాలా బోరింగ్గా ఫీల్ అవుతున్నారు మీరు అండ్ మీ పర్సన్ కూడా. అసలు మీ పర్సన్ కోసం వెయిట్ చేయాలా అని మీరు ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారంటే తన ప్రాబ్లమ్స్ ఎప్పుడు క్లియర్ అవుతాయి, మిమ్మల్ని ఎప్పుడు కలుస్తాను అని తను ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టినందుకు ఇప్పుడు చాలా బాధపడుతూ ఉన్నారు. 8 ఆఫ్ సోర్డ్స్, మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు అండ్ లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్, ఒక independent and self sufficient person. But ఇక్కడ మీ పైన కానీ మీ పర్సన్ పైన కానీ కొన్ని స్పెల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. మేబీ థర్డ్ పార్టీ వాళ్ళు అయి ఉండొచ్చు, ఇంకెవరైనా మీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్స్ ఆర్ ఎనీ మీ శత్రువులు ఎవరో మీ పైన ఆర్ మీ పర్సన్ పైన కొన్ని స్పెల్ వర్క్స్ కూడా చేస్తున్నారు.
Queen of Cups energy, emotionally balanced energy. మీరు ఈ కప్ పట్టుకొని రెడీగా ఉన్నారు మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అని. అండ్ ఆ కప్ ఆఫర్ చేయాలి మీ పర్సన్కి. బట్ ఇక్కడ మీ పర్సన్ కొంచెం ఈసారి వచ్చినప్పుడు, మీ దగ్గరికి వచ్చినప్పుడు చాలా స్పోర్టివ్గా ఉంటారు, అంటే ఎమోషనల్గా ఉండరు. అంటే మీరు ఎమోషనల్గా ఉంటారు, బట్ మీ పర్సన్ అలా ఉండరు. మీ పర్సన్ ఏంటంటే తను చెప్పాలనుకున్నవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తూ ఉంటారు, బట్ మీరు ఎమోషనల్ అవుతూ ఉంటారు. సో అంత ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు ఇక్కడ. బట్ ఫస్ట్ మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ అండ్ మీ పర్సన్ ప్రాబ్లమ్స్ కూడా మీరు సాల్వ్ చేయగలిగినవి సాల్వ్ చేయండి. ఎందుకంటే okay, Three of Pentacles, team work కోరుకుంటున్నారు మీ person. So team work related అంటే ఇప్పుడు చెప్పినట్టున్నాను, ఒక బిజినెస్ కానీ ఇంకేదైనా కానీ మీతో కలిసి స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. లేదా ఉన్న బిజినెస్లో పార్ట్నర్షిప్ కూడా అడగచ్చు, అలాంటివేవో ప్లానింగ్స్ ఉన్నాయి. కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. Ace of Swords, Ace of Wands, yes, new beginning, marriage, new beginning, new relationships. Yes, me person ఇంకా చాలా సాడ్నెస్తో ఉన్నారు అండ్ లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇందాక చెప్పాను కదా మీకు స్పైయింగ్ అయితే జరుగుతుంది మీ సోషల్ మీడియా అకౌంట్స్ పైన అని. సో ఇలా ఇన్వెస్టిగేట్ కూడా చేస్తున్నారు తన రిలేషన్షిప్స్ అన్నిటినీ. ఓకే, సో మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. Financially independent and stable person, abundant and nurturing, caring person మీరు. సో మీ పర్సన్ అందుకే మీ వైపు అట్రాక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే ఇదే, మీకున్న qualities. Okay, so star card, communication అయితే రాబోతుంది అండ్ మెంటల్ క్లారిటీ కూడా రాబోతుంది మీ రిలేషన్షిప్కి సంబంధించి. మీ పర్సన్ చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్ థాట్స్లో ఉన్నారు. రిలేషన్షిప్ బేస్డ్ రిలేషన్షిప్ కోసం చాలా బ్యాలెన్స్డ్గా ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ స్పార్క్లింగ్ స్టార్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి. అంటే మేబీ మీకు ఏదైనా అలాంటి స్పార్క్లింగ్ గిఫ్ట్ ఏదైనా పట్టుకురావచ్చు వచ్చేటప్పుడు. ఇందాక మనకి గివింగ్ అండ్ రిసీవింగ్ గిఫ్ట్స్ కూడా కనిపించింది, Six of coins. Okay, so రాసుల విషయం అయితే చెప్పాను. రాసులు మేష, సింహ, ధనుష్ రాసులు, తులారాశి, కుంభరాశి అండ్ వృషభ రాశి. ఓకే, సో కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీన రాశి కనిపిస్తున్నాయి ఎక్కువ. ఓకే, సో లక్కీ నెంబర్ మనకి ఇక్కడ 6. అండ్ కామెంట్ సెక్షన్లో 1111 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, sharing love and light.